ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక వీకెండ్లో నాగార్జున అడుగు పెట్టాక విష్ణుప్రియతో మొదలు పెట్టేశారు. ఏంటమ్మా విష్ణు, వీకెండ్లో నేను ఇచ్చిన కోటింగ్కి ఇక నెక్స్ట్ వీకెండ్కి అదరగొట్టేశావు కదా, నాతో పొగిడించుకోవాలని ఏమైనా టార్గెట్ పెట్టుకున్నావా ఏంటి అని అడిగితే, లేదు సార్, నేను బయట కూడా ఇలానే ఉంటాను అంటూ విష్ణు చెప్తుంది. అరే నిన్ను అన్నన్ని మాటలు అంటున్నాను, ఎంతో ఓపికగా మాట్లాడావు చూడు, నాకు అక్కడ సబాస్ అనిపించింది. అయినా నీకు ఇంత ఓపిక ఎక్కడెక్కువైందమ్మా, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది, ఇలానే ఆడావంటే నీకు ఇంకా ఎదురుండదు అంటే, సార్ నేనేం మాట్లాడుతున్నా తప్పుగానే చూస్తున్నారు, అసలు నువ్వు నోరిప్పద్దు అంటూ మాట్లాడుతున్నారు సార్, నాకు ఈ విషయం చాలా బాధ కలిగిస్తుంది అంటూ విష్ణు చెప్తూ ఉంటే, ఇక్కడ నీకు వచ్చిన కంటెస్టెంట్స్ని ఇంప్రెస్ చేయడం కాదు, బయట కోట్లాది మంది నీ కోసం చూస్తున్నారు, విష్ణుప్రియ వాళ్ళందరికీ తెలియాలి తనేంటనేది అంటూ నాగార్జున మంచి బూస్టప్ ఇచ్చేశారు. అంతే కదా, విష్ణుప్రియ హౌస్ లోపలికి వచ్చినప్పుడు తనకున్న క్రేజ్ మిగతా హౌస్మేట్స్కి ఎవరికుంది పెద్దగా అమ్మాయిల్లో, కానీ విష్ణు ఎంతో సైలెంట్గా అణిగిమణిగి కనిపిస్తూ ఉంది. అన్ని టాస్కుల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. ఆఖరికి కింద పడినా ఏమీ కానట్లు లేస్తుంది. తనకి సపోర్ట్ ఇచ్చేవారు హౌస్లో లేకపోయినా ఎంతో సపోర్టింగ్గా ఆటాడుకుంటూ వెళ్ళిపోతుంది తనలో తను. విష్ణుప్రియకి సోనియా అనిన మాటలు అవే మాటలు సోనియాకైనా మణికంఠకైనా ఆడి ఉంటే ఇప్పుడు హౌస్లో పెద్ద సెంటిమెంటల్ గేమే ప్లే అయిపోయేది.